ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. హస్తామలకం యొక్క పన్నెండు శ్లోకాలు భగవద్గీతలో ఉన్న ఆధ్యాత్మిక విషయాలనే విభిన్నమైన దృష్టాంతాలతో అంటే ఉదాహరణలతో చెప్తాయి. ఆ శ్లోక సంపుటి యొక్క లింకును ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, చూడండి. శంకరాచార్యుల వారు ఒక వ్యక్తిని నీవెవరు అని అడిగిన ప్రశ్నకు అతను చెప్పిన జవాబులే ఈ శ్లోకాలు. అతనికి శంకరాచార్యుల వారు హస్తామలకుడు అంటే చేతిలో ఉండే జామ పండు లాంటివాడు అని పేరు పెట్టారు. అంటే బ్రహ్మజ్ఞానాన్ని అరచేతిలో పండు అంత తేలికగా కలిగి ఉన్నాడు అని అర్థం. అన్ని శ్లోకాలలో నేను ఇది అని అతను శంకరాచార్యుల వారికి చెప్తున్నప్పుడు ఆ నేను అంటే ఆత్మ, అది అందరిలో ఉంది కాబట్టి అతను మరియు మనమంతా ఒకటే అని అనుకోకూడదు. అతనికి మనకి ఉన్న తేడా ఏమిటి అంటే అతని ఆత్మ ధ్యానం చేస్తూ చేస్తూ మనసు నుండి విడిపోయి తానే విశ్వశక్తి అని గ్రహించి అలా మాట్లాడుతుంది. కానీ మన ఆత్మలన్నీ మనసుకు అతుక్కుపోయి ఉన్నాయి కాబట్టి అతను మనము సమానం కాదు. కానీ ఎప్పుడైతే ధ్యానం చేయడం వలన మనం మన ఆత్మ కూడా మనసును విడిచిపెడుతుందో అప్పుడే అతను మరియు మనము సమానమవుతాం. పదార్థముని శక్తిగా మరియు శక్తిని పదార్థంగా నిరంతరంగా మారుస్తున్న విశ్వం యొక్క లక్షణమే విశ్వశక్తి. ఇప్పుడు కనపడుతున్న విశ్వ పదార్థం అంతా ఎప్పుడో ఒకప్పుడు శక్తి రూపంలో ఉండేది. అలాగే ఇప్పుడు శక్తి రూపంలో కనబడుతుందంతా ఒకప్పుడు పదార్థ రూపంలో ఉండేది అని అర్థం. నేను ఇప్పుడు చెప్పబోయే విషయాన్ని గూగుల్ ద్వారా కానీ చాట్ జీపీటీ ద్వారా కానీ మీరు చెక్ చేసుకోవచ్చు. విశ్వశక్తి యొక్క అనేక శక్తులలో ఒక అంశయే ఆత్మశక్తి. ఆత్మశక్తి ఏటీపీ అంటే అడినోసైన్ ట్రైఫాస్ఫేట్ అనే రసాయన పదార్థంలో దాగి ఉంది. ఆ రసాయన పదార్థం అందరి శరీరాల్లో ఉంది, జీవులలో ఉంది, మరి చెట్లల్లో కూడా ఉంది. చెట్లలోని ఆ రసాయన పదార్థంలోకి సూర్యశక్తి వచ్చి దాగి ఉంటుంది. సూర్యుడు అనబడే పదార్థం కూడా పదార్థం అంతా కూడా విశ్వశక్తి వల్లే జన్మించింది. దానికి స్వయం ప్రకాశం అనే శక్తి కూడా విశ్వశక్తి వల్లే వచ్చింది. భగవద్గీతలో చెప్పిన ఈ విషయంనే తర్వాత కాలంలో బిగ్ బ్యాంగ్ థియరీ అన్నారు. అది ఏమిటి అంటే విశ్వశక్తి వల్ల కేంద్రీకరించబడిన విశ్వ పదార్థమంతా ఒక దగ్గరగా దట్టంగా చేరి పేలిపోయి అనేకమైన నక్షత్రాలు, గ్రహాలు, ఇంకా కదులుతున్న అనేక గ్రహశకలాలు ఏర్పడ్డాయి అని.
ప్రిజం అంటే శుద్ధ స్ఫటికం యొక్క సైన్స్ ధర్మాలను అంటే ఆప్టికల్ ప్రాపర్టీస్ను కూడా హస్తామలక శ్లో శ్లోకాలలో ఒక ఉదాహరణగా పేర్కొన్నాడు. ఇలా కొన్ని ఆధునిక విజ్ఞాన శాస్త్ర విషయాలు భగవద్గీతలో ఉన్నాయి. పైన ఉన్న చిత్రపటం చూస్తూ ఈ విషయాలన్నీ అర్థం చేసుకోండి. చిత్రపటంలోని అన్ని ఇంగ్లీష్ అక్షరాలను మొదటి వీడియోలో వివరించాను. శ్లోకం ఒకటిలో హస్తామలకుడు అన్న మాటల అర్థం, నేను మనిషిని కాదు, దేవతను, యక్షుడను, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రుడను, బ్రహ్మచారిని, గృహస్థును, వానప్రస్థుడను, సన్యాసిని ఎవరినీ కాదు. చిత్రపటంలో ఇంగ్లీష్ అక్షరం ఏతో చూపించిన నేను పదార్థాన్ని కాదు, నేను విద్యుత్ శక్తి, అయస్కాంత శక్తి, భూమి ఆకర్షణ శక్తి లాంటి అనేక శక్తుల లాంటి శక్తిని. శ్లోకం టూలో అతను ఇలా అంటాడు, ఎలాగైతే ఆకాశము సూర్యుడికి ఆధారంగా ఉంటూ అతను అన్నిటినీ ప్రకాశవంతం చేయడానికి సహకరిస్తుందో, అలాగే నేను అంటే ఆత్మశక్తి అంటే ఏ, మిగతా బి, సి, డి మరియు ఈలోని జ్ఞానేంద్రియములకు మరియు కర్మేంద్రియములకు తమ ప్రపంచ వ్యవహారములు చేయుటకు అంటే శరీర రక్షణ, పోషణ, పునరుత్పత్తి పనులు చేయుటకు నిర్లిప్తంగా ఉంటూ శక్తిని ఇస్తాను. అంటే ఏ అనేది లేకపోతే బి, సి, డి, ఈ ఉన్న అవి శవంలోని భాగాలే అవుతాయి. ధ్యాన ఫలితంగా ఎప్పుడైతే ఏ, బిసి డిని విడిచి జి ద్వారా హెచ్లో స్థిరపడుతుందో అప్పుడు సి అంటే అహంను మరియు బి అంటే జీన్స్ పుస్తకం లేదా ప్రాథమిక మనసులోని ప్రాపంచిక వ్యవహారాల అధ్యాయమును చదవడం వదిలి నిర్లిప్తంగా ఉంటుంది. ఏ జీన్స్ పుస్తకంలోని లేదా ప్రాథమిక మనసులోని అంటే బిలోని ప్రాపంచిక వ్యవహారాల అధ్యాయమును చదవడం అంటే ఏమిటో వివరిస్తాను. ఏను విద్యుత్ శక్తి అని, బిను ఎన్నో స్విచ్లు కలిగి ఉన్న స్విచ్ బోర్డు అని అనుకోండి. స్విచ్లు అంటే బిలోని సూచనలు అనుకోండి. వీటికి విద్యుత్ పరికరాల స్థానంలో సిడిఎఫ్లు కనెక్ట్ చేయబడి ఉన్నాయి అనుకోండి. బిలోని అంటే స్విచ్ బోర్డులోని ఏ స్విచ్ ఆన్ చేసి ఉంటే దాని ద్వారా ఏ అనే శక్తి వెళ్ళి సిడిఈఎఫ్ అనబడే విద్యుత్ పరికరాలను పనిచేయిస్తూ ఉంటుంది కదా. ఏ బిని చదవడం అంటే దానిలోని స్విచ్లు ఆన్ చేయబడి ఉండడం, చదవకపోవడం అంటే స్విచ్లు ఆఫ్ చేసి ఉండడం. ఏబిసి డిలోని సూచనలు లేదా కోరికలు చదవడం కూడా ఇలాగే ఉంటుంది. మిగిలిన భాగాన్ని తర్వాత వీడియోలో వివరిస్తాను.